నమస్కారం ఎలా ఉన్నారు వావ్ అందులో ఎలా ఉన్నారు ఎరీ విస్ జీ మీడియాకి నా అభినందనలు అండ్ కిరణ్ గారికి ప్రత్యేకంగా నా మనస్ఫూర్తి ధన్యవాదాలు ముందు ఇలాంటి ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చినందుకు బికాస్ మిస్ బ్యూటీ పేజ్ అంటిందాక మన ప్రియా గారు చెప్పినట్టు మిస్ బ్యూటీ పేజ్ అంట్ అనగానే దానికి స్పాన్సర్స్ దొరుకుతారు దాన్ని టీవీలో చే పెట్టడానికైనా సరే ఈవెన్ డిజిటల్ మీడియా కూడా ముందుకు వస్తారు చాలా వరకు వాళ్ళకి హెల్ప్ అందిస్తారు బట్ మిస్సెస్ అనేటప్పటికీ ఎక్కడో తెలియని ఒక చిన్న ఉత్సాహం నీరుగారిపోతుంది అంటారు చూడండి అలాగా మిస్సెస్ తెలంగాణ ఏంటి ఇక్కడికి ఏం వెళ్తాం ఏం చూస్తాం అన్నట్టు ఒక ఫీల్ అయితే క్రియేట్ అవుతుంది ఆ ఫీల్ మొత్తం మార్చి మిస్సెస్ అంటే మిస్ కంటే పది రేట్లు ఎక్కువ అన్నంత విజయం ఈ ప్రోగ్రామ్ సాధిస్తుంది ఇది మీరు ఈరోజు రాసి పెట్టుకోండి అండ్ చాలా విషయాలు చెప్పొచ్చు మిస్సెస్ అనగానే మనం మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి చెప్పాలి ముఖ్యంగా ఇక్కడ మూడు విషయాలు నేను తెలియజేస్తాను అండ్ నీకున్న సందేహాలు కూడా ఇక్కడ నేను క్లారిఫై ఇస్తాను బ్యూటీ పేజెంట్ అనగానే అదేదో ఒక తప్పుడు వార్త అదేదో ఒక తప్పుడు పని వేదిక మీదకు వచ్చి అందరి ముందు నిలబడాలా అందరి ముందు మనం డ్రెస్ వేసుకొని నడవాలా అందరి ముందు మనం చూపించుకోవాలా ఇంట్లో ఉన్న ప్రతి ఆడవాళ్ళకి చెప్తున్నాను నేనైనా కానీ రాశి గారైనా కానీ మహతి గారై ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఆడవాళ్ళు అంటే మీడియాలో ఈరోజు మీరు చూస్తున్న ప్రతి ఒక్క ఆడది ఎటువంటి తప్పుడు పనులు చేయకుండా లేదా ఎటువంటి తప్పుడు దారి పట్టకుండా తనకున్నటువంటి ని ప్రూవ్ చేసుకోవడానికి మాత్రమే మీ ముందు నిలబడ్డారు ఇలాంటి అపోహాలకి గురవ్వకుండా మీ ఇంట్లో వాళ్ళు కానీ మీకు సంబంధించిన వాళ్ళు కానీ మీ బంధుమిత్రులు కానీ అదేంటి ఆడదేంటి కెమెరా ముందు నిలబడ్డం ఏంటి కెమెరా ముందు వెళ్ళి ప్రదర్శించడం ఏంటి ఏం చెప్పినా దయచేసి పట్టించుకోవద్దు మీ ట్యాలెంట్ మీకు మాత్రమే తెలిసిన మీ టాలెంట్ మీ ఐడెంటిటీని ఎవరి కోసము మీరు పోగొట్టుకోవద్దు మీరు రండి ముందుకు రండి మీరేంటో నిరూపించుకోండి నిజంగా చెప్తున్నాను ఆ తర్వాత మీకున్న ఒక ఫీల్ ఉంటుంది చూడండి మనల్ని మనం మనల్లో ఉన్న టాలెంట్ ని చూపించుకున్నప్పుడు ఏంటో చూపించుకున్నప్పుడు మీకు ఒక ఒక ఆత్మ సంతోషం ఒక తృప్తి చెందుతారు చూడండి అది మాటలు చెప్పలేము ఇప్పుడు నేను చెప్పినా మీకు అర్థం కాదు మీరంతటా మీరు ఫీల్ అయితేనే అది అర్థమవుతుంది సో తప్పకుండా ఇదేదో ఒక బ్యూటీ పేజెంట్ ఏదో ఒక వేదిక మన కోసం క్రియేట్ చేశారు అక్కడికంతా ముఖ్యంగా కుటుంబ మహిళలు వెళ్ళకూడదు ఇవన్నీ మేకప్ వేసుకొని ఏదో ఈ రీల్స్ అవన్నీ పెట్టుకుంటారు చూడండి వాళ్ళకి చెందిందని మాత్రం దయచేసి తప్పర్థం పట్టుకోవద్దు అపోహానికి గురవ్వద్దు మీ అందరి కోసమే ఈ వేదిక క్రియేట్ చేశాము ఇందాక మనకు ప్రియా గారు చెప్పినట్టు మీరు మ్యారీడ్ విమెన్గా సక్సెస్ఫుల్గా ఇల్లు రన్ చేసే మహిళ కావచ్చు లేదా ఎక్కడో కొన్ని అపార్థాల వల్ల విడిపోయి విడాకులు తీసుకున్న వాళ్ళు కావచ్చు విడోలు కావచ్చు ఈ సింగిల్ ఉమెన్గా సింగిల్ హ్యాండెడ్తో ఫ్యామిలీ నడిపించే మహిళ కావచ్చు మీలో ఎవ్వరున్నా సరే దయచేసి ముందుకి రండి దిస్ ఇస్ ద మూమెంట్ దిస్ ఇస్ ద మూమెంట్ ఈ వేదిక మీ కోసమే మీరు రావాలి ముందుకు రావాలి మీ ట్యాలెంట్ని బయట పెట్టాలి మీకంటూ ఒక ఐడెంటిటీ ఖచ్చితంగా మీరు క్రియేట్ చేసుకోవాలి